హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates 2.0. First video click కొట్టండి, అలాగే I button press చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నిన్నే చేద్దాం అనుకున్నా, కానీ ఓటింగ్ పైన ఏదన్నా నేను ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు ఉంటుందని చేయలేదు. అంతేకాదు, నేను ఓటు వేసింది కూడా రీఎంట్రీ కోసం శ్రీజాకే. నిన్న చాలామంది అడిగారు ఇన్స్టాలో, యూట్యూబ్లో, నేను చెప్పలేదు. ఎందుకంటే నేను శ్రీజాకి వేసానంటే మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు అవుతుందని చెప్పలేదు. నేను ఓటు వేసింది అయితే శ్రీజాకి. ఎందుకంటే శ్రీజాకి వేసానంటే శ్రీజాది అన్ఫైర్ ఎలిమినేషన్. తన ఓట్లతో బయటకు వచ్చి నింటే ఎవరు పట్టించుకునేవారే కాదు. కానీ వాళ్ళు టాస్కులు పెట్టి ఆ టాస్కుల్లోన గోల్మాల్ చేసి శ్రీజాని బయటకు దోశారు. అందుకు నేను శ్రీజాని మళ్ళీ హౌస్లోకి పంపించాలనుకున్నా, అందుకే ఓటు వేశాను. ఇప్పుడు జనాలు కూడా ఎవరి కోసం అడిగారు? శ్రీజ కోసం రీఎంట్రీ అడిగారు. శ్రీజాని కదా పంపించాల్సింది. అందరూ రివ్యూవర్స్ అందరూ ఎవరి కోసం స్టాండ్ తీసుకున్నారు? శ్రీజ కోసం తీసుకున్నారు. ఎవరిని పంపించాల్సింది? శ్రీజాని హౌస్లోకి పంపించాలి. బిగ్ బాస్ కూడా TRP కోసం శ్రీజాని తీసుకున్నట్టే ఉంది. డైరెక్ట్గా తీసుకోవాల్సి ఉండే శ్రీజానే తీసుకోవాలి. కానీ వీళ్ళు అక్కడ గేమ్స్ అని మళ్ళీ ఓట్లని TRP game ఆడారు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. బర్నీ గారు అయితే ఓట్లు తక్కువ వచ్చే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ హౌస్లోకి తీసుకోవాలనుకున్నారు, పర్వాలేదు. ఇంకొచ్చేసి శ్రీజ. శ్రీజ అయితే గేమ్స్ అయితే తన 100% ఎఫర్ట్స్ అయితే పెడుతుంది. గేమ్స్ అయితే చాలా బాగా ఆడుతుంది. ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకుంటుంది. తన ఫ్రెండ్ తప్పు చేసినా చెప్తుంది. ఎక్కువగా మాట్లాడుతుంది. అది ఒకటే నెగిటివ్. మిగతా ఏదైతే ఉన్నాయో అన్ని క్వాలిటీస్ తనకి బిగ్ బాస్లో ఉండడానికి అర్హత ఉంది. ఏదైతే నోరుందో దాన్ని బ్యాట్ చేశారు. కానీ కూడా ఓట్లు పడుతూనే వచ్చాయి. వీళ్ళే ఎలిమినేట్ చేశారు టాస్క్లు పెట్టి. ఇంకా బర్నీ గారు కూడా టాస్క్లు అయితే నెక్స్ట్ లెవెల్లో ఆడతారు. నిన్న కూడా ఆ టాస్క్ చూసారా? ఆ ఏజ్లో ఏమంటే ఆడారంటే నెక్స్ట్ లెవెల్లో ఆడారు. ఆ స్విమ్మింగ్ పూల్లో పడి లేచి వచ్చి మరీ ఆడారు. చాలా బాగా ఆడతారు. ఈ బాన్స్ ఏదైతే ఉన్నాయో దానివల్ల అతను బ్యాడ్ అయ్యి ఓట్లు తక్కువ వచ్చి ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇద్దరినీ తీసుకున్నారు, పర్వాలేదు, ఇద్దరు డిజర్వింగ్ క్యాండిడేట్సే కాబట్టి ఒప్పుకున్నారు. ఇంకా వచ్చిన తర్వాత ఇద్దరిని హౌస్లో పెట్టాలి కదా. మళ్ళీ టాస్కులు పెట్టి ఒకరిని ఉంచుకుంటా, మళ్ళీ ఓటింగ్లో కూడా ఒకరిని ఉంచుకుంటా అని చెప్పి ఇప్పుడు ఇలా చేస్తున్నారు. ఇప్పుడు అందరూ కోరుకునేది శ్రీజ రీఎంట్రీ. ఎందుకంటే ఓట్లతో ఎలిమినేట్ అవ్వలేదు కాబట్టి, మీరే ఎలిమినేట్ చేశారు కాబట్టి శ్రీజాని కోరుకున్నారు. ఇప్పుడు మీరు టాస్కులు పెట్టి ఒకవేళ టాస్కుల్లో ఓడిపోయి ఒకవేళ ఓట్లలో తక్కువ వచ్చి శ్రీజాని బయటకు తీయేస్తే అప్పుడు మీరు ఆడిన TRP గేమే కదా ఇది. ఇక్కడ తీసుకోవాల్సి ఉంటే శ్రీజానే తీసుకోవాలి. ఏ టాస్కులు అక్కర్లేదు, ఓటింగు అక్కర్లేదు. ఎందుకంటే తనకు అన్ఫేర్ జరిగింది, హౌస్లోకి ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకొని ఉండాలి. వీళ్ళు ఇద్దరిని తీసుకున్నారు, పర్వాలేదు, ఇద్దరు ఉన్ని. ఇక్కడ జనాలు కూడా ఎలా ఉన్నారంటే ఫస్ట్ శ్రీజ శ్రీజ అన్నోళ్ళు మెల్లమెల్లగా ప్లేట్ తిప్పడం కూడా మొదలుపెట్టారు. ఎవరైతే శ్రీజాకి సపోర్ట్ చేసి ప్లేట్ తిప్పారో వాళ్ళ గురించి చెప్తున్నా. మిమ్మల్ని నమ్ముకొని ఆమె హౌస్లోకి వెళ్ళిందంటే అంతే, ఫస్ట్ వారానికే బయటకు రావాల్సి ఉంది. ఎలా ప్లేట్ తిప్పారంటే అలా ప్లేట్ తిప్పారు. ఇంకొచ్చేసి సరే, ఇప్పుడు ఏదైతే కానీ శ్రీజ అయితే అన్ఫేర్ ఎలిమినేషన్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ టాస్క్లు ఓటింగ్తో ఏదన్నా జరిగి మళ్ళీ బయటకు వస్తే ఇంకా అంతే.